రాజేష్ సహాయంతో ఆ వ్యాన్ని గుణ మనిషి నుంచి విడిపించుకోగలిగారు. ఆటో డ్రైవర్లు, కార్ డ్రైవర్లు అందరూ కలిసి మీనా బాలులకి చాలా సహాయం చేశారు. బండి ఎత్తుకుపోయిన వాడిని గుర్తించి బాలు గట్టిగానే చితక్కొట్టాడు. అయితే ఆ మనిషి పారిపోతాడు. ఈ క్రమంలోనే బాలు మీనా తీసుకొని ఆ వ్యాన్ మీదే రాజకీయ నాయకుడు వీరబాబు దగ్గరికి వెళ్తారు. వీరబాబుకి చెప్తారు, సార్ వ్యాన్ దొరికింది, మేము వచ్చేస్తున్నామని. ఇంతలో గుణ వాళ్ళని చూసి కుళ్ళుకుంటాడు. ఛీ, వీడి ఈసారి దొంగ వెధవలు ఈసారి దొరికిపోయారు, మళ్ళీ ఒకసారి ప్రయత్నిద్దామని. ఆ వ్యాన్ని తీసుకొని మీనా బాలులు వీరబాబు వాళ్ళ పార్టీ ఆఫీస్కి వెళ్తారు. అదే పూల వ్యాన్తో. సరిగ్గా అప్పుడే బాలుని వీరబాబు మనుషులు పట్టుకుని కోపంగా ఆయన్ని వదలండి, ఎందుకు పట్టుకున్నారు అని మీనా కంగారు పడుతూ అరుస్తుంది. బండిలో మాలల బుట్ట తెప్పించి అన్నీ సరిగా ఉన్నాయా లేదా చూడమంటాడు వీరబాబు. అన్నీ సరిగా ఉన్నాయి అంటాడు ఒక వ్యక్తి. దాంతో బాలు నేను అబద్ధం చెప్పానన్నా నిజాయితీగానే ఉంటాను అంటూ అంటాడు. రాత్రంతా కష్టపడి మాలలు అల్లాం, తెల్లారేసరికి బండి పంపించాం, కానీ ఆ బండి దొంగలు ఎవరో ఎత్తుకెళ్లారు, అందుకే ఇంత ఆలస్యమైంది అని మీనా కంగారు పడుతూనే చెప్తుంది. నువ్వు ఎవరమ్మా అంటాడు వీరబాబు. ఆయన భార్యని అంటుంది మీనా.
వెంటనే బాలు స్నేహితుడు అశోక్తో మంచి వ్యక్తిని పరిచయం చేశావు, దీంతో నీ వాల్యూ నా ముందు ఇంకా పెరిగిందిరా అశోక్ అని మెచ్చుకుంటూనే బాలుకి ఇంకాస్త డబ్బు తీసి చేతిలో పెట్టి నీ మంచితనం నచ్చి ఇష్టపడి ఇస్తున్నాను కాదు అనకు అంటాడు.
ఇంతలోనే వాళ్ళకి
వెంటనే వీరబాబు బాలుతో బాలు ఎక్కడ ఏ అవసరం వచ్చినా నాకు చెప్పొచ్చు అని మాటిచ్చి మరీ పంపిస్తాడు. ఒకవైపు మీనా బాలు బస్తీకి వెళ్ళి బస్తీ వాళ్ళతో మాట్లాడి పూలమాలలు కట్టడానికి సహాయం చేసినందుకు డబ్బు తీసుకోవాలని కొంత డబ్బు ఇవ్వబోతారు.
పూలమాలలు కట్టడానికి బస్తీ వాళ్ళు వచ్చి సహాయం చేసినందుకు వాళ్ళకు కొంత డబ్బు ఇవ్వబోతారు. అయితే వాళ్ళు వద్దు అంటారు. మాకు అవసరమైనప్పుడు మీనా మాకు ఎన్నోసార్లు సహాయం చేసింది, ఇప్పుడు మేము డబ్బు తీసుకొని తనను పరాయిదాన్ని చేయలేము. మరోవైపు బాలుకి ఫోన్ రావడంతో ఆటో దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంటే బస్తీ అమ్మాయి ఒకరు, ఏం మీనా డబ్బులు వచ్చాయి కదా, బంగారం కొనుక్కో, ఎంతకాలం ఆ పసుపు తాడుతో ఉంటావు అంటుంది. లేదు, నా భర్త ఆటో నడుపుతూ చాలా బాధపడుతున్నాడు, ఒకప్పటి బాలులా చూడాలని ఉంది, కారు కొంటాను ఆయనకి అంటుంది. దాంతో ఆ బస్తీ ఆమె ఆ మాట విని మీనాని అయినా బంగారం లాంటి మొగుడు ఉంటే బంగారం దేనికి, కారు కొంటుందంట అని తెగ మురిసిపోతూ పొగుడుతుంది. ఇక సీన్ కట్ చేస్తే ఇంటికి వచ్చి సత్యం వాళ్ళకు జరిగింది చెప్తారు. సత్యం హ్యాపీ ఫీల్ అవుతాడు. అయితే మీనా చేతిలో డబ్బు కట్టలు చూసిన ప్రభావతి ఎవరు లేని సమయంలో రోహిణి ముందు కావాలని మీనాకు వినిపించేలా, నువ్వు నీ సంపాదనలో కొంత పాకెట్ మనీ నాకు ఇస్తున్నావు, కొందరు కట్టలు కట్టలు దాచుకుంటారు, రూపాయి కూడా ఇవ్వరు. అంతా విన్న మీనా కోపంగా పైకి వెళ్ళి డబ్బు మొత్తం లెక్క చూసుకొని పర్సులో పెట్టుకొని కిందకు వస్తుంది. తనకే అంత డబ్బు ఇస్తుందని ప్రభావతి ఊహిస్తుంది. కానీ మీనా, అత్తయ్య స్టవ్ మీద టీ మరుగుతుంది, వడపట్టుకొని తాగండి, అలాగే సాంబార్ అవుతుంది, అయ్యాక కట్టేయండి, పనులు అప్పగించి మరీ బయటకు వెళ్తుంది. అది చూసి రోహిణి ప్రభావతి బిత్తరపోతారు. మీనా డైరెక్ట్గా రాజేష్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి బాలు ఆటోతో పడుతున్న కష్టాల గురించి వివరిస్తుంది. తను కారు కొనాలి అనుకుంటున్నట్టు చెబుతూ వాళ్ళు చాలా సంతోషిస్తారు. అయితే వాళ్ళు కూడా అంటారు, మేము బాలుతో చాలాసార్లు చెప్పాము, మేము కొంత కొంత డబ్బు ఇస్తాము, నువ్వు మాకు సహాయం చేసావు కదంటే బాలు ససేమీరా అని చెప్తాడు. మీనా అప్పుడు అంటుంది, మా ఆయన చాలా మంచివాడు, ఎవరికైనా సహాయం చేస్తాడు కానీ తిరిగి మరీ సహాయం పొందడు. సో నెక్స్ట్ ఎపిసోడ్లో మీనా కారు కొంటుందా, బాలు ఏమంటాడు, ప్రభావతి ఎలా షాకింగ్ అవుతుంది, ఇంట్లో వాళ్ళ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంటాయి నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. మరిన్ని కొత్త ఎపిసోడ్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.